హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం సురేంద్రపురి అయితే చూద్దాము. కోటి దేవతలు కొలువైనట్లు సురేంద్రపురిని అయితే చూద్దాము. ఇది వచ్చేసి yadadribhuvanagiri జిల్లా యాదగిరిగుట్టకి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి అయితే వచ్చాము. ఇక్కడ దుర్గామాత అమ్మవారు అయితే ఉన్నారు కదా, అమ్మవారి విగ్రహాన్ని ఎంత అద్భుతంగా నిర్మించారో చూడండి. అమ్మవారి విగ్రహం వెనుకకైతే కార్ పార్కింగ్, చెట్లు అట్లాంటి ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంటుంది. చూస్తున్నారు కదండి అమ్మవారి విగ్రహాన్ని. మనకి రైట్ సైడ్లో నాగకోటి శివలింగం అయితే ఉంది. మేము ఇంతకుముందు వీడియోలో పెట్టాము, చూడండి వీడియో తప్పకుండా. మనకి ఇలా కొంచెం ముందుకు వెళ్తే కార్ పార్కింగ్ అయితే ఉంటుందండి. మనకి ఇక్కడ నాగద్వారం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కూడా మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు. లోపల అమ్మవారు ఉంటారు. ఇదైతే నాగద్వారము. మనకి ఇక్కడ కుందా సత్యనారాయణ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది కదండి. ఈయన గుర్తుగానే కుందా సత్యనారాయణ కళాధామం అయితే నిర్మించారు. ఆలయముకు దారి ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళొచ్చు. మన పక్కనే మనకు సింహద్వారం అయితే ఉంటుంది. సింహద్వారం చూస్తున్నారు కదండి, ఇట్లా దంతాలతో తయారు చేసి లోపలికి వెళ్ళడానికి అయితే గుహలాగా నిర్మించారు. ఈ ద్వారం గుండా లోపలికి అయితే వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదండి సింహద్వారము. పక్కనే మనకు అమ్మవారి విగ్రహం ఉంది. చూడండి అమ్మవారు ఎంత చక్కగా అద్భుతంగా నిర్మించారో. ఇది కుందా సత్యనారాయణ కళాధామము. ఇదైతే టికెట్ కౌంటర్ అండి. ఇక్కడ టికెట్ ఇస్తారు. లోపల అన్ని దేవతలు కొలువై ఉంటారు. కానీ నేనైతే బయట నుంచి వీడియో తీసాను, లోపలికి అయితే వెళ్ళలేదు. మనకి ఇక్కడ శంఖం తయారు చేశారు కదా, శంఖం ముందు ఆ లక్ష్మీదేవిని అయితే పెట్టారు మెయిన్ ఎంట్రన్స్లో. చూడండి మనకు ఇటువైపు ఎదురుగా మనకు శంకరుని విగ్రహం అయితే కనిపిస్తుంది. కానీ అరవై అడుగుల ఎత్తులో శంకరుని విగ్రహం అయితే పెట్టారు. అటు సైడ్ నుంచి మెయిన్ ఎంట్రన్స్ నుంచి వచ్చేటప్పుడు అయితే మనకు ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. చూడండి లోపలైతే అన్ని సకల దేవతలు కొలువై ఉంటారు. కోటి దేవతలు కొలువై ఉన్న క్షేత్రం అని చెప్పాను కదా, లోపల అన్ని దేవతలు కొలువై ఉంటాయి. ఆ కోటి శివలింగము దారి ఎగ్జిట్ అని రాసి ఉంది కదండి, ఇలానే వెళ్ళాలి. మనకైతే శివుని విగ్రహం కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి కూడా మనకు నాగకోటి శివలింగం అయితే ఇటు ఇక్కడ నుంచి రైట్ సైడ్లో అయితే కనిపిస్తుందండి. శివలింగం అయితే కనిపిస్తుంది చూడండి. ఇంతకుముందు వీడియోలో మేమైతే నాగకోటి శివలింగ దర్శనం గురించి అయితే వీడియో చేసాము. ఆ వీడియో తప్పకుండా వెళ్ళి చూడండి. మరొకసారి ఆలయాన్ని అయితే చూడండి. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడం చాలా ఆహ్లాదకరంగా ఉంది. వాతావరణం అయితే చాలా బాగుంది.
చూశారు కదండి video. Thank you for watching.